రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతోందన్నారు కాంగ్రెస్ నేతలు. అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందించడమే లక్ష్యమన్నారు. ప్రధాని మోదీ నాగర్ కర్నూలులో పర్యటించడానికి నైతిక అర్హత లేదన్నారు హస్తం పార్టీ నేతలు.
సీఎం రేవంత్ రెడ్డి కమ్మ కులస్తులకు న్యాయం చేస్తారనే నమ్మకం ఉందన్నారు రాజ్యసభ ఎంపీ రేణుకా చౌదరి. కమ్మవారిలో రైతు కూలీలు ఉన్నారని, కరువు సమయంలో కార్పొరేషన్ చాలా అవసరమన్నారు. నాయకుల విగ్రహాలు ముఖ్యం కాదని, మనం తీర్చిదిద్దే జీవితాలు శాశ్వతమన్నారు. ఏపీలో కమ్మ ద్వేషి పాలన సాగుతోందని ఆరోపించారు రేణుకా చౌదరి.
ఇన్ని ఇన్ని సామాజిక వర్ ఈ సామాజిక వర్గాన్ని అందుకుంటూ ఆడు ఆదుకుంటూ మనలో పేదవాళ్ళు, పేదరికం అనేది అందరికీ ఉంది, ఒక కులానికి మతానికి చెందినోళ్ళు కాదు. తప్పకుండా మీ సమస్య మన సామాజిక వర్గానికి మనం జరగాల్సిన న్యాయం, ఈ మనలో ఉన్న పిల్లలు వాళ్ళని ముందుకు తీసుకువెళ్ళటం మన అందరి బాధ్యత. ఇవన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చి నాకు పూర్తి నమ్మకం ఆయన న్యాయం చేస్తారు అనేది.
తన పేరు బద్నాం చేస్తున్న వారిపై ఫైర్ అయ్యారు చెన్నూరు ఎమ్మెల్యే Vivek Venkataswamy. తన పేరు చెప్పి దందాలు చేస్తే ఊరుకునేది లేదన్నారు. చట్టవిరుద్ధమైన పనులకు తాను వ్యతిరేకమన్నారు. మంచిర్యాల జిల్లా చెన్నూరులో క్యాంప్ కార్యాలయాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే Vivek Venkataswamy. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు వివేక్ దంపతులు, కుమారుడు కాంగ్రెస్ యువనేత గడ్డం వంశీకృష్ణ. ఆ తర్వాత జరిగిన సత్యనారాయణ స్వామి వ్రతంలో వివేక్ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. బియ్యం దందాలో తన ప్రమేయముందని తప్పుడు వార్తలు రాయడం సరికాదన్నారు వివేక్. బియ్యం దందాకు తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు. చెన్నూరు సెగ్మెంట్లో భూదందా, ఇసుక, బియ్యం దందా చేస్తే చర్యలు తప్పవన్నారు Vivek Venkataswamy.
అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, చెన్నూరు నియోజకవర్గంలో ఎవ్వరు కూడా ఈ బియ్యం దందా, భూ దందాలు, ఇసుక దందాలు ఇవన్నీ కూడా ఎవ్వరు కూడా దీంట్లో పాల్గొంటే పోలీస్కి అధికారులకు హక్కు ఉంటుంది. ఏది నిజాలు నిజంగా బయటపెట్టి ఏదైతే చట్టం ప్రకారంగా నిర్ణయాలు తీసుకోవాలో దాన్ని తీసుకోవాలి. ఎంత పెద్దవాడైనా కానీ ఇడిచేది లేదు. ఎందుకంటే కేవలము ప్రజల సమస్యల కోసం మనం ఉన్నాము.
రాష్ట్రంలో రాక్షస పాలన పోయి ప్రజాపాలన వచ్చిందన్నారు ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్. కొల్లాపూర్ నియోజకవర్గంలోని సింగోటం గ్రామంలో పాదయాత్ర చేస్తూ ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. అంతకుముందు లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ప్రధాని మోదీ నాగర్ కర్నూల్లో పర్యటించడానికి నైతిక అర్హత లేదన్నారు సంపత్ కుమార్.
నాగర్ కర్నూలు పార్లమెంటుకు నరేంద్ర మోడీ గారు అడుగుపెట్టే నైతిక అర్హత లేదు. పది సంవత్సరాల బీజేపీ పరిపాలనలో కేంద్రం నుంచి ఏ ఒక్కటైనా ఏ ఒక్కటి ఇది లభించింది కేంద్ర ప్రభుత్వము భారతీయ జనతా పార్టీ నాగర్ కర్నూలు పార్లమెంటుకు ఇది ఇచ్చింది, ఈ ప్రజలను ఆదుకున్నది, ఈ నియోజకవర్గానికి ఇది శాంక్షన్ చేసిందని ఏ ఒక్కటి చెప్పినా నైతిక అర్హత ఉండే. ఈరోజు అడుగుతా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులను, మీ ప్రధానమంత్రికి మన గడ్డ మీద అడుగుపెట్టే నైతిక అర్హత లేదు అన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తూ.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం కొత్తూరు మండలంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి Vamshi Chand Reddy Bike Rally నిర్వహించారు. ర్యాలీలో వంశీచంద్ రెడ్డితో పాటు షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.